చాలా హఠాత్తుగా ఒక్కసారిగా మొత్తం సోషల్ మీడియా కానీ, మెయిన్ మీడియా కానీ షాక్ అయిపోయే విధంగా నాగచైతన్య శోభితల ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. అయితే మనం కనుక గమనించినట్టయితే నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ అనేది చాలా అంటే చాలా రెస్ట్రిక్టెడ్గా జరిగింది. ముఖ్యంగా అటు దగ్గుబాటి ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరూ రాలేదు. కేవలం ఫ- అక్కినేని కుటుంబ సభ్యులు మాత్రమే అక్కడ తళుక్కుమని మిగ మెరిశారు. ఇక నాగచైతన్య కన్నతల్లైన లక్ష్మి గారి ఫ్యామిలీ రావటం జరిగింది. కానీ సమంత నాగచైతన్యల పెళ్లి మాత్రం చాలా ఘనంగా జరిగింది. అసలు ఒక మాటలో చెప్పాలి అంటే ఐదు రోజుల పెళ్లి అని చెప్పొచ్చు నాగచైతన్య సమంతలు. ఎందుకంటే ముందు మెహందీ, ఆహ్, సంగీత్ కానీ, హల్దీ ఫంక్షన్ కానీ, ఇంకా పెళ్ళి మన హిందూ సాంప్రదాయం ప్రకారం, అలాగే ఆహ్, క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం ఇట్లాగా రకరకాలుగా చాలా హడావిడిగా, చాలా అట్టహాసంగా జరిగింది. ఇక ఫ్యామిలీ మెంబర్స్ ఎలా వచ్చారనేది మనం మామూలుగా చెప్పలేం. ముఖ్యంగా దగ్గుబాటి ఫ్యామిలీ మెంబర్స్ అయితే డ్యాన్సులతో, ఆటలతో, పాటలతో ఆ పెళ్లిని సూపర్ డూపర్ గ్రాండ్ సక్సెస్ చేసేసారు. అయితే ఇక సమంత నాగచైతన్య విడిపోయిన తర్వాత కూడా వెంకటేష్ సమంత విషయంలో చాలా ఎక్కువగా ఖండించడం జరిగింది. ఎందుకనంటే ఆహ్, సమంతని ఎక్కువగా తప్పు పట్టడము, సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయడంతో అప్పుడు వెంకటేష్ చాలా స్ట్రాంగ్‌గా వార్నింగ్ ఇచ్చారు. ఎవరి పని వాళ్ళు చేసుకోకుండా పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా మనం మన లైఫ్‌ని ముందుకు నడిపించకూడదని. అయితే మన లైఫ్‌కి ఒక అర్థం పరమార్థం ఉండాలి అంటూ సమంతపై వస్తున్న ట్రోలింగ్‌ని తను పరోక్షంగా చెప్పకనే చెప్పాడు. అయితే మొట్టమొదటిసారి శోభిత అల్ శోభిత నాగచైతన్యుల పెళ్లి విషయంలో వెంకటేష్ కుటుంబం అంతగా హ్యాపీగా లేదన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. జనరల్‌గా ప్రతి ఒక్కరు ప్రతి అంటే సోషల్ మీడియాలో దగ్గుబాటి ఫ్యామిలీలో రానా కానీ, మిహికా కానీ, లేకపోతే ఆహ్, వెంకటేష్ పెద్ద కూతురు కానీ వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్‌గా ఉంటారు. అలాంటిది నాగచైతన్య, శోభిత ఎంగేజ్‌మెంట్ తర్వాత కూడా వాళ్ళ దగ్గర నుంచి కనీసం ఒక్క ఫోటో కూడా రిలీజ్ కాలేదు. ఏ ఫోటోలో కూడా దగ్గుబాటి కుటుంబ సభ్యులు ఉన్నట్టుగా కూడా కనిపించలేదు. దీన్ని బట్టి చూస్తుంటే నాగచైతన్య, సమంత విడిపోవడం అసలు వెంకటేష్‌కి నచ్చడం లేదు. పైగా శోభితను పెళ్లి చేసుకోవడం కూడా దగ్గుబాటి ఫ్యామిలీ పెద్దగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు అక్కడ ఎక్కడా కూడా తెలియటం లేదు. కాకపోతే దగ్గుబాటి కుటుంబ సభ్యులు ఒకటే అనుకున్నారట. నాగచైతన్య, శోభిత ఇద్దరూ కలిసి ఉండాలి. సో కలిసి ఉండాల్సిన వాళ్ళ మనసులు కలవాలి కానీ కుటుంబ సభ్యులు ఆహ్, అనేది సెకండరీ ప్రయారిటీ. ముందుగా వాళ్ళకు వాళ్ళ అండర్‌స్టాండింగ్ ఉంటే తప్ప మనం ముందడుగు వేయలేం కదా అని చెప్పేసి వాళ్ళు చెప్పుకున్నట్టు తెలుస్తోంది.